నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం ధనత్రయోదశి గురించి తెలుసుకుందాము. అక్టోబర్ 18 ధనత్రయోదశి లక్ష్మీదేవి పూజా విధానం. బంగారం కొనలేని వారు ఏ వస్తువులు కొనాలి, ఇందులో తెలిపిన ముఖ్య విషయాలు కింద ఇవ్వబడ్డాయి. ఈ సంవత్సరం ధనత్రయోదశి అక్టోబర్ 18వ తేదీ శనివారం నాడు ఏర్పడుతుంది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం, యమదీపాన్ని వెలిగించడం ద్వారా సంపద, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని వీడియోలో తెలుసుకుందాం. ధనత్రయోదశి పూజా విధానం అత్యంత శుభ సమయం సాయంత్రం 5:30 నుండి 9 గంటల మధ్య లక్ష్మీదేవిని పూజించాలి. పూజకు సన్నాహాలు: శుభ్రత, తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వస్త్రధారణ: స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి కాళ్లకు పసుపు రాసుకొని మట్టి గాజులు ధరించి నిండు ముత్తైదువులాగా తయారవ్వాలి. అలంకరణ: లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగు గులాబీ పూలతో అలంకరించి మీ దగ్గర ఉన్న బంగారపు నగలతో ముస్తాబు చేయాలి. ముగ్గు: బియ్యపు పిండితో అష్టదళ పద్మం ముగ్గును పూజా గదిలో వేయాలి. దీపారాధన మరియు మంత్రదీపాలు: మట్టి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి, నువ్వుల నూనె పోయాలి. ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. పీఠం: దీపాలను నేరుగా నేలపై పెట్టకూడదు. తమలపాకు పైన లేదా కొన్ని బియ్యం పోసి దానిపై వెలిగించాలి. మంత్రం: ఓం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని 108 సార్లు లేదా 21 సార్లు చదవాలి. ఈ మంత్రం కుటుంబానికి విపరీతమైన ధనాకర్షణను కలిగిస్తుంది. నైవేద్యం: పాలతో చేసిన పరమాన్నం లేదా అరటి పండ్లను నివేదించాలి. ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి నివేదిస్తే భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. తులసి పూజ: లక్ష్మీదేవి పూజ పూర్తయ్యాక తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణలు చేయాలి. యమదీపం: ఈ రోజున యమదీపం వెలిగించడం వల్ల మృత్యుదోషాలు తొలగిపోయి ఆయుష్ పెరుగుతుందని నమ్ముతారు. ఈ సమయంలో దిశ సాయంత్రం సమయంలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి ఇంటి గుమ్మం ముందు దక్షిణముఖంగా యమదీపం వెలిగించాలి. దీపం బియ్యపు పిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదను తయారు చేయాలి.
ఒత్తులు నూనె, నువ్వుల నూనె లేదా ఆవ నూనె పోసి 4 ఒత్తులతో దీపం వెలిగించాలి. బంగారం కొనలేని వారు కొనవలసిన వస్తువులు: బంగారం లేదా వెండి కొనలేని వారు ఈ ధనత్రయోదశి రోజున కింది వస్తువులలో ఏదైనా కొనుగోలు చేస్తే ఇంట్లో ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. చీపురు కట్ట, రాళ్ల ఉప్పు, కళ్ళుప్పు, బియ్యం ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా ఉంటుంది. పసుపు కొమ్ములు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. యాలకులు పసుపు దారానికి గుచ్చి లక్ష్మీదేవి చిత్రపటానికి వేస్తే అప్పుల సమస్యలు తీరతాయి. బెల్లం కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ధనియాలు కోరికలు నెరవేరుతాయి. కొనకూడని వస్తువులు: తెలిసి తెలియక కూడా ఈ ధన త్రయోదశి రోజున ఈ క్రింది వస్తువులను కొనుగోలు చేయకూడదు. కొంటే అప్పుల సమస్యలు పెరుగుతాయని పండితులు చెప్తున్నారు. ఇనప వస్తువులు, గాజు వస్తువులు, నువ్వుల నూనె. ఇతర నియమాలు: వంటగది శుభ్రత. రాత్రి నిద్రపోయే ముందు వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా శుభ్రం చేసుకొని గ్యాస్ స్టవ్ని కూడా శుభ్రం చేసుకోవాలి. స్వస్తిక్ గుర్తు: ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. ఆరోగ్యం కోసం దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నవారు ధనమంత్ర మంత్రాన్ని 108 సార్లు చదవాలి. ధనవంతరి మంత్రం: ఓం తత్పురుషాయన విద్మహే సుధా హస్తాయ ధీమహి తన్నో ధన్వంతరి ప్రచోదయాత్. స్తోత్రం: కనకధార స్తోత్రాన్ని చదవడం ద్వారా వెంటనే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.